హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి బీరకాయలు కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? ఇక వీడియోలోకి వస్తే నా స్టైల్లో బీరకాయ పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నా. మా వాళ్ళకైతే బీరకాయ పప్పు, బీరకాయ ఫ్రై ఇవన్నీ తిని బోర్ కొట్టేసిందంట. సో అందుకని చెప్పేసి మా వాడైతే బీరకాయ పచ్చడి అయితే చేయమన్నాడు అనమాట బాబు. సో మన అమ్మల కాన్సెప్ట్ ఏంటి, ఎలా అయితేనేమి బీరకాయ వాళ్ళ పొట్టలకు వెళ్ళాలన్నదే కదా కాన్సెప్ట్. సో అందుకని చెప్పేసి నేను చూపిస్తున్న విధంగా బీరకాయలను అయితే ముందు శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇంకా కట్ చేసుకున్నాక ఆయిల్ వేసుకొని నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. నేను తీసుకున్న బీరకాయలు అయితే అరకిలో బీరకాయలు అనమాట. సో దానికి ఎండుమిర్చి, ఒక మూడు పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా ప్రాసెస్లోకి వస్తే ఇవన్నీ ముందుగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్నాక వాటిని పక్కకు తీసుకొని, యాక్చువల్గా పల్లీలు అయితే ముందుగానే ఫ్రై చేసుకోవాలి, కానీ మర్చిపోయా అనమాట. సో లాస్ట్లో వేసుకున్నాను. కానీ పచ్చడి అయితే మాత్రం సూపర్గా కుదిరిందనమాట టేస్ట్. మీరు ఇలా బీరకాయ పచ్చడిని అయితే చేస్తే మీ ఇంట్లో వాళ్ళకి నచ్చిన వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. మీరు చెప్తే కానీ తెలీదు వాళ్ళకి ఇది బీరకాయ పచ్చడి అని. సో బీరకాయ ముక్కలు అయితే మగ్గిపోయాయి. దాంట్లోనే మనం చింతపండు కూడా వేసేసుకొని మగ్గించుకుంటే చాలా బాగుంటుంది. మిక్సీ చేసుకునేటప్పుడు మొత్తం ఈవెన్గా టేస్ట్ అంతా కూడా సర్దుకుంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి చింతపండు కూడా ఉప్పు కూడా వేసేసి నేను మగ్గించేస్తాను. దీంట్లో అయితే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. కరివేపాకు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర కూడా వేసుకొని వేయించుకున్నాక లాస్ట్లో పల్లీలు వేసుకున్నాను మర్చిపోవడంతో. కానీ టేస్ట్ అయితే మాత్రం బాగానే కుదిరింది. ఇంకా ధనియాలు కూడా వేసుకోవాలి. సో ధనియాలు లేక ధనియా పౌడర్ అయితే వేసాను అనమాట. మనం పచ్చడి తినేటప్పుడు ఈ ఫ్లేవరు మనకు నోటికి తెలుస్తుంది. ఇంక నచ్చిన వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారనమాట ఇలా ట్రై చేస్తే. ఇంకా అవన్నీ చల్లారిపోయాయి, ఇంక మిక్సీ చేసేసుకుందాం. మిక్సీ చేసేసుకున్నాక ఒకసారి ఉప్పు అంతా పర్ఫెక్ట్గా సరిపోయిందా లేదని ఒకసారి చెక్ చేసేసుకుంటే అంతే, ఇంకా బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయొచ్చు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నారు వీడియో చూస్తున్నారు కానీ.
పచ్చడి అయితే సూపర్గా వచ్చింది. ఓకే అండి, బాయ్.